రైట్, ఇక డీటెయిల్స్ చూద్దాం. ఛత్తీస్గఢ్ లో మరోసారి భారీ ఎన్కౌంటర్ జరిగింది. వేకోజాము నుంచి సుక్మా జిల్లాలోని గోగుండ కొండపై భద్రతా దళాలు మావోయిస్టులకు మధ్య భారీ ఎదురుకాల్పులు జరుగుతున్నాయి. ఈ ఘటనలో ఇప్పటి వరకు పదహారు మంది మావోయిస్టులు మరణించగా ఇద్దరు జవాన్లకు గాయాలైనట్లుగా తెలుస్తోంది. మృతుల సంఖ్య మరింతగా పెరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. రైట్, ఇక ఛత్తీస్గఢ్ లో భారీ ఎన్కౌంటర్ జరుగుతోంది. మావోయిస్టులకు జవాన్లకు మధ్య జరిగిన కాల్పుల్లో ఇప్పటి వరకు పదహారు మంది మావోయిస్టులు మరణించగా ఇద్దరు జవాన్లు గాయాలు పాలైనట్లుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ రజనీకాంత్ ఫోన్ ఇన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రజనీకాంత్, చెప్పండి.
గాయత్రి, ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లా గోగుండ అటవీ ప్రాంతంలో ఉల్లపల్లి ప్రాంతంలో భద్రతా బలగాలకు మావోయిస్టుల మధ్య ఎదురు కాల్పులు ఉదయం నుంచి చోటు చేసుకుంటున్నాయి. ఎదురు కాల్పుల్లో ఉదయం నుంచి జరుగుతున్న ఎదురు కాల్పుల్లో పదహారు మంది మావోయిస్టులు మృతి చెందినట్టు చెబుతున్నారు. మృతుల సంఖ్య కూడా ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. ఈ ఎదురు కాల్పుల్లో మావోయిస్టులు ప్రతిగా కాల్పులు జరిపిన సందర్భంలో భద్రతా బలగాలకు కూడా ఇద్దరికి గాయాలైనట్టు కూడా తెలుస్తుంది. ఈ ఘటనకు సంబంధించి ఉదయం ఆరు గంటల నుంచి కూడా ఆ గోగొండ అడవుల్లో సుక్మా జిల్లా సంబంధించిన డిఆర్జీ జవాన్లు, ఎస్టీఎఫ్ జవాన్లు, ఎస్టీఎఫ్ జవాన్లతో పాటు కోబ్రా జవాన్లు, బస్తర్ ఫైటర్స్ తో సహా దాదాపు నాలుగు బెటాలియన్ల పోలీసులు కూడా గోగొండ ఆ అడవుల చుట్టూ పహారా కాసి కూంబింగ్ నిర్వహిస్తున్నారు. కూంబింగ్ నిర్వహిస్తున్న సందర్భంలో ఉల్లపల్లి ప్రాంతంలో ఉల్లపల్లి అటవీ ప్రాంతం దగ్గర మావోయిస్టులు ఎదురుపడ్డా ఎదురుపడ్డారు. ఎదురుపడటంతో ఒకసారిగా ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో కాల్పులు చోటు చేసుకుని ఇరు పక్షాల నుంచి కూడా కాల్పులు చోటు చేసుకోవడంతో ఒకసారిగా భద్రతా బలగాలు మేల్కొని మావోయిస్టుల కూడా ప్రతిగా కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో సుమారు పదహారు మంది మావోయిస్టులు మృతి చెందినట్టుగా మనకి అధికారికంగా సమాచారం తెలుస్తుంది. ఇంకా మృతుల సంఖ్య కూడా ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తున్న పరిస్థితులు ఏర్పడుతుంది. మరోపక్క ఇప్పటికే ఛత్తీస్గఢ్ రాష్ట్ర వ్యాప్తంగా దండకారణ్యం బస్తర్ సబ్ డివిజన్ ప్రాంతం ఆ దండకారణ్యం మొత్తం కూడా ఆ కాల్పుల మూతతో దద్దరిల్లుతున్న పరిస్థితి కనపడుతుంది. ఈ ఏడాది ఈ నెల ఇరవై తేదీన కూడా ఆ సుక్మా జిల్లా సుక్మా ఈ ఈ నెల ఈ నెల ఇరవై తేదీన బీజాపూర్ దంతేవాడ సుక్మా సరిహద్దులు గంగులూరు ఏరియా ప్రాంతం ఆండ్రి అడవుల్లో జరిగిన భారీ ఎన్కౌంటర్ చోటు చేసింది. ఈ ఎన్కౌంటర్ లో సుమారు ముప్పై ఒక్క మంది మావోయిస్టులు కూడా మృతి చెందిన పరిస్థితులు. ఇప్పటికే దీనికి సంబంధించి పశ్చిమ బస్తర్ డివిజన్ కమిటీ పేరుతో కూడా ఈ నెల ఇరవై ఏడో తేదీన ఒక భారీ లేఖ కూడా విడుదల చేశారు. మావోయిస్టులను మట్టుబెట్టే కోసమే కేంద్ర బలగాలు, రాష్ట్ర బలగాలు కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రం కేంద్ర బలగాలు కూడా ఉక్కుపాదం మోపుతున్నాయి. ఉక్కు ఉక్కుపాదం మోపు కాకుండా అమాయక గిరిజనులు, కొండరెడ్లు, గిరిజనులపై కూడా పట్టుకొని అమాయకులను కూడా కాల్చి చంపుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. దీనిపై ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం స్పందించాలి. స్పందించకపోతే భారీ మూల్యం చెల్లించుకుంటుందంటే ఒక పక్క లేఖ కూడా బస్తర్ డివిజన్ పేరుతో, పశ్చిమ బస్తర్ డివిజన్ పేరుతో లేఖ విడుదల చేశారు. ప్రస్తుత అధికార ప్రతినిధి మోహన్ పేరుతో కూడా లేఖ విడుదల చేశారు. ఇప్పటికీ ఈ నెల ఈ ఏడాది రెండు వేల ఇరవై జనవరి నుంచి కూడా ఇప్పటి వరకు సుమారు డెబ్బై ఎనిమిది మంది మావోయిస్టులు మృతి చెందినట్టు కూడా తెలుస్తుంది. తాజాగా ఈ ఘటనతో ఈ రోజు ఈ అడవుల్లో సంబంధించిన ఈ రోజు జరుగుతున్న ఎన్కౌంటర్ సంబంధించిన కూడా పూర్తిగా ఆ ఉంపపల్లి అడవుల్లో జరుగుతున్న ఎన్కౌంటర్ లో కూడా భారీగా మావోయిస్టులు మృతి చెందినట్టు కూడా తెలుస్తుంది. పదహారు మంది ప్రస్తుతానికి అధికారికంగా తెలుపుతున్నప్పటికీ మాత్రం ఇరవై నుంచి ఇరవై ఐదు మంది మావోయిస్టులు కూడా మృతి చెందే అవకాశం లేకపోలేదంటూ మాత్రం బస్తర్ డివిజన్ ఆ ఐజీ సుందర్ రాజన్ కూడా ఒక ప్రకటన కూడా విడుదల చేసిన పరిస్థితులు నెలకొన్న పరిస్థితులు. మరోపక్క ఛత్తీస్గఢ్ రాష్ట్ర వ్యాప్తం అబూజ్మడ్ అడవులను పూర్తిగా రోజు రోజుకు జల్లెడ పడుతూ ఇటు బీజాపూర్, సుక్మా, దంతెవాడ, నారాయణపూర్ జిల్లాల సరిహద్దుల ప్రాంతంలో దాదాపు ఆంధ్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, Telangana ప్రాంతాలకు సంబంధించిన బార్డర్లలో కూడా పూర్తిగా కూంబింగ్ పూర్తిగా ముమ్మరం చేసినట్టు పరిస్థితులు కనబడుతుంది. గతంలో కూంబింగ్ చేయాలంటే కూడా భద్రతా బలగాలు కొంత జంకే పరిస్థితి, మావోయిస్టుల జోన్ లోకి ఎంటర్ కావాలను అంటే కూడా ఒక మా భద్రతా బలగాలు కూడా ఒక వణుకు, వెన్నులో వణుకు వచ్చే పరిస్థితులు ఉంది. కాకపోతే ప్రస్తుతం ఆ బీజాపూర్, సుక్మా, ఆ ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బీజాపూర్, సుక్మా, దంతెవాడ, నారాయణపూర్ జిల్లా అడవుల జిల్లాల సరిహద్దుల్లో ఉన్న అబూజ్మాడ్ అడవులను మాత్రం పూర్తిగా జల్లెడ పట్టడమే కాకుండా ప్రతి ఐదు కిలోమీటర్ల రేడియస్ లో ఒక బేస్ క్యాంప్ కూడా ఏర్పాటు చేసి ఒక్కొక్క జోన్ వాళ్ళు మావోయిస్టుల జోన్లు మొత్తాన్ని కూడా భద్రతా బలగాలు వాళ్ళ ఆధీనంలో తెచ్చుకోవడం కాకుండా ఇటీవల కాలంలో ఆ ప్రాంతాల్లో ఎక్కడైతే బేస్ క్యాంపులు ఏర్పాటు చేశారో ఈ బేస్ క్యాంపులు ఏర్పాటు చేసిన ప్రాంతాల్లో గిరిజన గూడాల్లో, తండాల్లో కూడా ఆ పాఠశాలలు నిర్మించడం, తాత్కాలిక పాఠశాలలు నిర్మించి విద్య విద్య వైపు వాళ్ళని నడిపించే విధంగా చేస్తున్నారు. మరోపక్క మావోయిస్టులు మాత్రం కేవలం అభివృద్ధి నిరోధకులు అంటూ మాత్రం ప్రభుత్వం చేస్తున్న చర్యలను ఈ మావోయిస్టు పార్టీ కూడా తీవ్రంగా ఖండిస్తున్న పరిస్థితులు అయితే నెలకొన్న పరిస్థితులు. తాజాగా ఈ రోజు ఉదయం నుంచి కూడా గోకొండ అడవుల్లో జరుగుతున్న ఎన్కౌంటర్ లో, ఉల్లపల్లి అటవీ ప్రాంతంలో జరుగుతున్న ఎన్కౌంటర్ లో మాత్రం ఇప్పటివరకు పదహారు మంది మావోయిస్టులు మృతి చెందినట్టు కూడా తెలుస్తుంది. ఇంకా మృతుల సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉంది. కొంతమంది భద్రతా బలగాలకు కూడా, సైనిక సిబ్బందికి కూడా గాయాలైనట్టు తెలుస్తుంది. ప్రస్తుతానికైతే అధికారికంగా తెలిసిన సమాచారం ప్రకారం ఇద్దరు భద్రతా బలగాలకు గాయాలైన వాళ్ళందరినీ అక్కడి నుంచి సుక్మా జిల్లా హెడ్ క్వార్టర్ ఆసుపత్రికి కూడా తరలించినట్టు కూడా తెలుస్తుంది. గాయత్రి.